కాశ్మీర్లో ఉగ్రవాదులు పర్యటనకు వెళ్లిన భారతీయులపై దాడికి పాల్పడటం చాలా బాధ కలిగించిందని శ్రీకాకుళం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి అన్నారు. పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ, ఇటువంటి ఘటనలను నిరసిస్తూ మరణం చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా అరసవల్లిలో శుక్రవారం రాత్రి కొవ్వొత్తులతో నిరసన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విహారానికి వెళ్లిన వారిపై పైశాచికంగా దాడి చేసి చంపటం హేయమైన చర్య అన్నారు. ఇలాంటి వ్యక్తులను కఠినంగా శిక్షించేందుకు మన భారతదేశ ప్రధాని మోదీ, కేంద్ర రక్షణ శాఖ మంత్రి స్పందించి ఈ చర్యలకు పాల్పడిన తీవ్రవాదులను కఠినంగా శిక్షించేందుకు భారతదేశ పారా మిలిటరీలను రంగంలోకి దించి మన దేశ సత్తా చాటి చెప్పాలని ఆమె కోరారు. ఈ చర్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఖండిస్తూ బాధిత కుటుంబాలకు తగు పరిహారం అందజేసేందుకు ఎక్స్గ్రేషియా ప్రకటించారన్నారు.
ఈరోజు మొత్తం ప్రపంచం అంతా కూడా ఉంది అంటే దానికి కారణం మన భారతదేశంలో కాశ్మీర్లోన ఎంతో సుందరమైన ప్రదేశమైన పహల్గామ్ ప్రదేశంలో భారతీయుల మీద కాల్పులు విపరీతంగా జరిపి మగవాళ్ళందరినీ చంపి పిల్లల్ని ఆడవాళ్ళని మాత్రం వదిలేయటం వాళ్ళు చాలా దుర్మార్గంగా చేశారని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు భర్తలు చనిపోయినా, తర్వాత ఇంటి పెద్దలు చనిపోయినా ఆ కుటుంబాలు ఏ విధంగా వెళ్తాయో కూడా అర్థమవ్వని పరిస్థితుల్లో ఉండటం చాలా బాధాకరమైనది. మన భారతదేశంలో హిందువులు ముస్లింలు అందరూ కలిసికట్టుగా భాయి భాయి అనుకుని తిరిగే ఈ స్థలంలో, ఈ సమైక్య భారతదేశంలో ఈ విధంగా జరగడం అనేది చాలా బాధాకరంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. దీంతో పాటుగా ఈరోజు ముస్లింల్ని అదేవిధంగా హిందువుల్ని అడిగి పేరు అడిగి హిందువుల్ని చంపడం అనేది చాలా తప్పుగా తెలియజేస్తూ దీని మీద వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆయన పర్సనల్ పని మీద వెళ్ళిన ఆయన వెంటనే వచ్చి ఇక్కడ ఉన్న మొత్తం వారందరికీ కూడా సహాయ సహకారాలు అందించి.